Sir, Gujarat Ahmedabad airport సమీపంలో ఎయిర్ ఇండియా ప్లేన్ క్రాష్ అయిపోయింది సార్. దాదాపు చాలా మంది వరకు చనిపోయినట్టుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అయితే దీని వెనకాల పాకిస్తాన్ కుట్రుంది, పాకిస్తాన్ హస్తం ఉందన్నట్టుగా కూడా కొంత వార్త ప్రచారంలో ఉంది సార్. మరి ఈ ప్రమాదం ఇప్పటి వరకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏ విధంగా జరిగింది, దీని వెనకాల పాకిస్తాన్ కుట్ర ఏమన్నా ఉందా? సో ఈ ప్రమాదంలో ఎంతమంది చనిపోయారు, దీనికి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ సార్?
యా అతి దారుణమైన సంఘటనగా చెప్పుకోవచ్చు. ఈ మధ్య కాలంలో ఇండియాలో ఎప్పుడు కూడా ఇటువంటి ఫ్లైట్ యాక్సిడెంట్ జరగలేదు. ఈ స్థాయి మనకు తెలిసి రెండు వేల ఇరవై ఆగస్టు ఏడున కోజికోడ్లో, అది కూడా ఎయిర్ ఇండియా ఫ్లైటే, Boeing seven three seven eight hundred flight, అప్పుడు ఒక ప్రమాదం చోటు చేసుకుంది. అప్పుడు పద్దెనిమిది మంది చనిపోయారు. ఆ దాని తర్వాత అంటే ఐదేళ్ల తర్వాత ఇదే అతిపెద్ద ప్రమాదంగా చెప్పుకోవచ్చు. సో అసలు ఈ ప్రమాదం ఇప్పటి వరకు అందుతున్న వార్తల ప్రకారం అసలు ఎలా జరిగింది, ఎంతమంది చనిపోయారు, దీనికి కారణాలు ఏంటి, దీని వెనక ఏమన్నా పాకిస్తాన్ హస్తం ఉండే అవకాశం ఉందా? ఎందుకంటే పాకిస్తాన్కి భారతదేశానికి మధ్య ఒక తీవ్రమైన ఉద్రిక్త వాతావరణం అయితే ఉంది. మన దేశానికి సంబంధించి అనేక నష్టాలను కలగజేయడానికి పాకిస్తాన్ ట్రై చేస్తూనే ఉంది. గతంలో కూడా ఆపరేషన్ సింధూర్ తర్వాత వాళ్ళు డ్రోన్స్ ఉపయోగించినప్పుడు ఇంటర్నేషనల్ సివిల్ ఏవియేషన్ ఫ్లైట్లకి పర్మిషన్ ఇచ్చి వాటిని మనం కూల్చే విధంగా అది ప్లాన్ కుట్ర చేసినట్టుగా కూడా మనకి వార్తలు వచ్చాయి. సో ఈ నేపథ్యంలో గుజరాత్ అహ్మదాబాద్ సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు దగ్గర జరిగిన ఈ ఫ్లైట్ క్రాష్ గురించి మనం చెప్పుకుందాం. ఈ ఫ్లైట్ పేరు Air India flight A one one seven one. ఇది మేకింగ్ వచ్చి Boeing seven eight seven hyphen eight అనమాట. సెవెన్ ఎయిట్ సెవెన్లో మళ్ళీ ఎయిట్ అనేది సబ్సెక్ట్ ఇది. సో ఈ Boeing seven eight seven Dreamliner అంటారు దీన్ని. అంటే జనరల్గా దీంట్లో డ్రీమ్ లైనర్ ఒకటి ఉంటుంది, సెవెన్ త్రీ సెవెన్ మ్యాక్స్ అని, ఈ రెండు వెరీ పాపులర్ అనమాట. ఏది బోయింగ్లో బోయింగ్లో సెవెన్ త్రీ సెవెన్ మ్యాక్స్ అని, seven eight seven Dreamliner, ఈ రెండు వెరీ పాపులర్ ఇంటర్నేషనల్గా. సో ఎయిర్ ఇండియా ఈ ఈ ఫ్లైట్ని వాడుతుంది. ఇది అహ్మదాబాద్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి లండన్లో గట్విక్ ఎయిర్పోర్ట్కి బయలుదేరింది. ఇందులో మొత్తం రెండు వందల ముప్పై మంది ప్రయాణికులు ఉన్నారు. ఇద్దరు పైలట్లు ఉన్నారు. కెప్టెన్ సుమిత్ సబర్వాల్, ఆయనకి ఎక్స్పీరియన్స్ ఎనిమిది వేల రెండు వందల గంటలు ఎక్స్పీరియన్స్ ఉంది ఆయనకి, ఫ్లైట్ని నడిపిన ఎక్స్పీరియన్స్. రెండవ అసిస్టెంట్ కెప్టెన్ ఫస్ట్ ఆఫీసర్ అంటారు ఆయన్ని, ఆయన క్లైవ్ కుందర్, ఆయనకు కూడా వెయ్యిన్ని నూరు గంటలు నడిపిన అనుభవం ఉంది. వీళ్ళిద్దరు పైలట్లు. వీళ్ళు కాకుండా ఇంకొక పది మంది సిబ్బంది ఉన్నారు. మొత్తంగా రెండు వందల నలభై రెండు మంది ఉన్నారు. ఇందులో నూట అరవై రెండు మంది ఇండియన్స్ ఉంటే యాభై మూడు మంది బ్రిటిష్ సిటిజన్స్ ఉన్నారు, ఏడు మంది పోర్చుగీస్ వాళ్ళు ఉన్నారు, ఒక కెనడియన్ ఉన్నారు. సో ఇది కరెక్ట్గా టైమింగ్ ఇంత ఇప్పటికి కూడా ఒక కమ్యూనికేషన్ గ్యాప్ ఇప్పటికి కూడా కనిపిస్తుంది. మామూలుగా ఎక్కువ మంది చెప్తున్న దాని ప్రకారం ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాలకు ఈ ఫ్లైట్ రన్వే ఇరవై మూడు రన్వేలో నుంచి టేకాఫ్ అయిందని చెప్తున్నారు. అక్కడ టేకాఫ్ అయ్యి ఆల్టిట్యూడ్ అంటే ఎయిర్ ఎయిర్పోర్ట్ ఆల్టిట్యూడ్ జనరల్గా ఎక్కువ ఉండేట్టుగా చూసుకుంటారు ఆ డెన్సిటీ. ఇక్కడ మైనస్ టూ హండ్రెడ్ ఫీట్ ఉందని చెప్తున్నారు. ఇది అక్కడ నుంచి maximum six twenty five feet ఆల్టిట్యూడ్కి వెళ్ళింది. అక్కడ నుంచి అది పైకి వెళ్ళలేక పోయి ట్రై చేసి minus eight twenty five feet దగ్గర నుంచి అంటే four seventy five feet per minute వేగంతో అది ఎయిర్పోర్ట్ పెరిమీటర్ వాల్ ఉంటుంది. ఆ పెరిమీటర్ వాల్ దగ్గర అది రెసిడెన్షియల్ ఏరియాలో కూలిపోయింది. ఈ క్రూలో ఎక్స్ సీఎం గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపాని కూడా ఉన్నట్టు, ఆయన బిజినెస్ క్లాస్లో ఉన్నట్టు చెప్తున్నారు. సో ఇప్పటి వరకు ఏంటంటే మామూలుగా కూలిపోక ముందు అది మేడే కాల్ అంటారు. మేడే కాల్ అంటే దాన్ని డిస్ట్రెస్ కాల్ అంటారు. మామూలుగా ఎయిర్ ఎయిర్ క్రాఫ్ట్లు కానీ లేకపోతే షిప్పులు కానీ ఇవన్నీ కూడా ఏదన్నా ప్రమాదం ఉన్నప్పుడు May Day May Day May Day అనే ఒక సిగ్నల్ని వాళ్ళు పంపిస్తారు. ఇది ఫ్రెంచి మేదర్ అనే ఫ్రెంచ్ పదం నుంచి వచ్చిన పదం అనమాట. ఇది మే ఇంటర్నేషనల్గా స్టాండర్డ్ డిస్ట్రెస్ కాల్ అనమాట. సో ఇది పంపించారు. పంపించిన కొన్ని సెకండ్లకే అది కమ్యూనికేషన్ కట్ అయిపోయింది. సో రెసిడెన్షియల్ ఏరియాలో కూలిపోయింది. కరెక్ట్గా ఇప్పటి వరకు అందుతున్న సమాచారం ప్రకారం దాదాపు యాభై మందికి పైన చనిపోయినారని చెప్తున్నారు. ఇందులో రెండు రకాల డెత్లు కనబడుతున్నాయి. ఒకటి, ఈ ఎయిర్ క్రాఫ్ట్లో ఉన్నవాళ్ళు చనిపోతే అక్కడ పడినప్పుడు అక్కడ ప్రజల మీద అది రెసిడెన్షియల్ ఏరియా కాబట్టి అక్కడ జనం మీద పడి అక్కడ కొంతమంది చనిపోయినారు. అంటే గ్రౌండ్ క్యాజువాలిటీస్ కూడా జరిగినట్టుగా చెప్తున్నారు. అయితే ఇంకా కూడా చనిపోయే మృతుల సంఖ్య ఇంకా కూడా పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. అంటే ఇప్పటి వరకు అంచనా ప్రకారం అంటే ఆల్రెడీ డీజీసీఏ రంగంలోకి దిగింది. డీజీసీఏ అంటే director general of civil aviation. Civil aviation minister మన రామ్మోహన్ నాయుడు ఆల్రెడీ అహ్మదాబాద్ చేరుకున్నారు. తర్వాత Bhupendra Patel C M of the Gujarat, ఆయన ఆయన దగ్గర ఉండి పర్యవేక్షిస్తున్నాడు. ఈవెన్ అమిత్ షా కూడా వస్తున్నాడు అని చెప్తున్నారు. మోడీ కూడా దీని మీద సీరియస్ చర్యలు తీసుకోవాలని ఇమీడియట్ గా ఆదేశించారు. సో హుటాహుటిన అక్కడికి దాదాపు ఏడు ఫైర్ ఇంజన్లు ఇమీడియట్ గా చేరుకొని ఆ ఫైర్ ఆపుతున్నారు. ఎందుకంటే ఇది లాంగ్ జర్నీ కాబట్టి ట్యాంక్ ఫుల్ అయింది. దాని కెపాసిటీ కూడా మూడు వందల మంది పట్టే ఫ్లైట్ అది. సో ఫ్యూయల్ నిండికి ఉండడం వల్ల కూడా ప్రమాదం ఎక్కువగా చోటు చేసుకున్నాయి. అంటే ఫైరింగ్ అనేది ఎక్కువగా ఫ్యూయల్ ఫుల్గా ఉంది కాబట్టి ఫైరింగ్ ఈ ఫైర్ అనేది విపరీతంగా వ్యాపించే అవకాశం ఉంది. ఆపడం కూడా వెరీ డిఫికల్ట్ అని చెప్తున్నారు. సో ఇప్పటి వరకు అందుతున్న దాని ప్రకారం ప్రధానంగా రెండు కారణాలు ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. ఒకటి ఇంజన్ ఫెయిల్యూర్, అంటే జనరల్గా ఇటువంటి ప్రమాదాలు జరిగినప్పుడు పైలట్ ఎర్రర్ కానీ లేకపోతే ఆ ఫ్లైట్ లో ఉండే డిఫెక్ట్ కానీ, అంటే ఇంజన్ ఫెయిల్యూర్ కావచ్చు, మెయింటెనెన్స్ లోపం కావచ్చు, ఆపరేషనల్ నెగ్లిజెన్స్ కావచ్చు, వీటి వల్ల జనరల్గా ప్రమాదాలు జరుగుతుంటాయి. అయితే ఈ ఇక్కడ సుమిత్ సబర్వాల్ ఎక్స్పీరియన్స్డ్, ఇందాక చెప్పినట్టుగా ఎనిమిది వేల రెండు వందల గంటలు ఆయన ఫ్లైట్ అవర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది, వెరీ సీనియర్. దాంతోపాటు క్లైవ్ కుందన్ ఫస్ట్ ఆఫీసర్ కూడా వెయ్యిన్ని నూరు గంటల ఎక్స్పీరియన్స్ ఉంది. సో ఫ్లై ఇప్పటి వరకు అయితే పైలట్ ఎర్రర్ కాదు, ఇది ఇంజన్ ఎర్రరు, అంటే మెయింటెనెన్స్ సక్రమంగా లేదు అని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో అసలు బోయి ఈ బోయింగ్ విమానాలు ముందు నుంచి కూడా వాటిలో ప్రమాదాల శాతం ఎక్కువ అంటూ చెప్తున్నారు. ముఖ్యంగా Boeing seven three seven max max అనే ఆ టైప్ విమానం పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నుంచి ఇప్పటి వరకు ఐదు వందల ఇరవై తొమ్మిది యాక్సిడెంట్లు జరిగాయని చెప్తున్నారు. ఐదు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది మంది ఇప్పటి వరకు బోయింగ్ ప్రమాదాల్లో ప్రపంచవ్యాప్తంగా చనిపోయినారు. అది కాకుండా డ్రీమ్ లైన్, ఇప్పుడు మనం డ్రీమ్ లైన్ విమానం మంది మన కూలిపోయిన విమానం seven eight seven Dreamliner, ఇది కూడా రెండు వేల పదకొండు నుంచి పన్నెండు ఇన్సిడెంట్లు జరిగాయనేది చెప్తున్నారు. మొత్తంగా సంవత్సరానికి రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు డేటా తీసుకుంటే ఎవ్రీ ఇయర్ పదమూడు నుంచి ఇరవై మూడు సంఘటనలు యాక్సిడెంట్లు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నాయి. మొన్న అలస్కాలో జరిగింది, ఇథియోపియాలో జరిగింది, ఇండోనేషియాలో జరిగింది, మెడ్ఫోర్డ్లో జరిగింది బోయింగ్ విమాన ప్రమాదాలు. సో ఇప్పటి వరకు అందుతున్న సమాచారం ప్రకారం బేసిక్గా విమానంలో ప్రాబ్లమే, ఇంజన్ ప్రాబ్లమే అనేది చెప్తున్నారు. అయితే ఇక కాన్స్పిరసీ థియరీలు ఎలాంటప్పుడు బయటకు వస్తాయి. ఇందులో పాకిస్తాన్ హ్యాండ్ ఉంది, పాకిస్తానే దీనికి కారణము, రిమోట్గా దీన్ని డిస్టర్బ్ చేసి చేసింది అంటున్నారు. అది ఎలా జరుగుతుంది ఏంటనేది అది టెక్నికల్గా నిపుణులే చెప్పాల్సిన విషయం. అదైతే ఇండియాలో ఇప్పటివరకు అధికారికంగా ఎవరు కూడా అనౌన్స్ చేయలేదు. ఒకవేళ పాకిస్తాన్ హస్తం ఉంటే మాత్రం మళ్ళీ యుద్ధం వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే మామూలుగా మనకి అక్కడ పహల్గాములో ఇరవై ఆరు మంది చనిపోతేనే మనం ఆపరేషన్ సింధూర్ స్టార్ట్ చేసినాం. ఇది చాలా పెద్ద అతిపెద్ద ప్రమాదం. ఇంత సాహసానికి పాకిస్తాన్ ఒడిగడుతుందా అనేది పెద్ద ప్రశ్న. ఎందుకంటే అది చాలా డేంజర్ అవుతుంది. రేపు ఆయన అసీం మునీర్, పాకిస్తాన్ ఆర్మీ చీఫ్, అమెరికా కూడా వెళ్తున్నాడు. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ ఇంతటి ఒక దుస్సాహసానికి ఒడిగడుతుందా అనేది అందరికీ డౌట్. అందువల్ల పాకిస్తాన్ హ్యాండ్ ఉండే పాసిబిలిటీ